సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించడం ఏకంగా గవర్నర్ గారి దగ్గరికి అయితే వెళ్ళడం జరిగిందనమాట. గవర్నర్ గారి దగ్గరికి అయితే వెళ్ళారు ఏకంగా. గవర్నర్కు భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరయ్య వినతి. రాష్ట్రంలో ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించేందుకు చొరవ తీసుకోవాలని కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ నియోజకవర్గం భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కోరారు. ఈ మేరకు ఆయన కలిసి వినతిపత్రం అందజేశారు. సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా పెండింగ్లో ఉన్న డిఏలను మంజూరు చేయాలని చెప్పేసి, జాతీయ విద్యా విధానాన్ని కూడా రాష్ట్రంలో అమలు చేయాలని కూడా ఈయనైతే కోరడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఉద్యోగుల సమస్యలు, పెండింగ్ బకాయిలు, అదేవిధంగా డిఏ బకాయిలకు సంబంధించి పరిష్కరించాలని చెప్పేసి ఈయన గవర్నర్ గారిని అయితే కలవడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఇది కొంతవరకు హాట్ టాపిక్ మారింది, ఎందుకంటే గవర్నర్ గారి దగ్గరికి అయితే వెళ్ళింది విషయం అంతా కూడా ఉద్యోగుల డిఏ బకాయిలకు సంబంధించి, పెండింగ్ బకాయిలకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.